ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన 12వ PRC అంశం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఈ కొత్త PRCలో బేసిక్ పే ఎంత పెరగొచ్చు, డిఏ మెర్జర్ ఎలా లెక్కించాలి అనే విషయాలపై స్పష్టమైన అవగాహన కోసం పూర్తిగా విశ్లేషిస్తున్నామండి. ఇక PRC అనేది ప్రతి 5 ఏళ్లకు ఒకసారి పెరిగిన నిత్యావసర ధరలు మరియు ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో ఉంచుకొని ఉద్యోగులు, పెన్షనర్ల జీతాలు, పెన్షన్లను సవరించే ఒక ముఖ్యమైన ప్రక్రియ. ఉద్యోగుల ఆర్థిక అవసరాలకు అనుగుణంగా వారి ఆదాయాన్ని పెంచడం దీని లక్ష్యం. వాస్తవానికి గత 11వ PRC గడువు 2023తో ముగిసింది. నిబంధనల ప్రకారం జూలై 1, 2023 నుండే 12వ PRC అమల్లోకి రావాల్సి ఉంది. కానీ అమలు తేదీ ఆలస్యం అయ్యే అవకాశం కనిపిస్తుంది. గత PRC అమలులో జరిగిన జాప్యం కారణంగా 2018లో రావాల్సిన దానిని 2020 నుండి నోషనల్గా, 2022 నుండి మానిటరీగా ఇవ్వడం వంటి పరిణామాల వల్ల ఉద్యోగులు, పెన్షనర్లలో కొత్త ఆందోళన నెలకొంది. ప్రభుత్వం ఇప్పటికే 12వ PRC కమిషన్ను నియమించింది. అయితే కమిషన్ నివేదిక సమర్పణకు ఒక ఏడాది గడువు ఇవ్వడంతో కొత్త జీతాలు, పెన్షన్ల కోసం ఎదురుచూపులు తప్పడం లేదు. ఈ నివేదిక త్వరగా వస్తే ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక కొత్త బేసిక్ పే ఎలా నిర్ణయిస్తారంటే, కొత్త బేసిక్ పే నిర్ణయించడంలో ప్రధానంగా రెండు అంశాలు చాలా కీలకమైనవి. ఈ రెండింటి కలయికే కొత్త బేసిక్ పేగా మారుతుంది. వాటిలో మొదటిది డిఏ మెర్జర్. PRC అమలు తేదీ అయిన జూలై 1, 2023 నాటికి ఎంతైతే కరువు భత్యం డిఏ డిఆర్ అమల్లో ఉంటుందో అంత శాతాన్ని బేసిక్ పేలో కలుపుతారు. డిఏ మెర్జర్ అనేది ఉద్యోగులకు, పెన్షనర్లకు చట్టబద్ధంగా దక్కాల్సిన మొత్తం. ప్రస్తుత PRC అమలు తేదీ జూలై 2023 నాటికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పెండింగ్లో ఉన్న డిఏడిఆర్ను కూడా కలుపుకుంటే మెర్జ్ అయ్యే మొత్తం దాదాపుగా 33.67% లేదా ఆ పైకి ఉండవచ్చు. ఈ శాతం పెరిగే కొద్దీ కొత్త బేసిక్ పే పెరుగుతుంది. ఈ మెర్జ్ అయిన మొత్తాన్ని మీ ప్రస్తుత బేసిక్ పేలో కలిపేస్తారు. ఇక రెండోది వచ్చేసి షిప్మెంట్. షిప్మెంట్ అనేది డిఏ మెర్జ్ చేసిన తర్వాత కొత్త PRCలో ప్రభుత్వం అదనంగా ఇచ్చే శాతమే. ఇది ఉద్యోగులకు ఇచ్చే అసలైన జీతాల పెంపు. ప్రభుత్వం ప్రకటించే ఈ షిప్మెంట్ శాతమే మీ కొత్త బేసిక్ పే పెరుగుదలకు ప్రధాన ఆధారం అవుతుంది. దీనిపైనే ఉద్యోగ, పెన్షనర్ సంఘాలు ఉత్కంఠతో ఎదురుచూస్తున్నాయి. ఇక అంచనాగా ప్రభుత్వం 20% షిప్మెంట్ ప్రకటిస్తే మొత్తం పెరుగుదల 33.67% ప్లస్ 20% షిప్మెంట్ మొత్తం కలిపి 53.67% అవుతుంది. దీని ప్రకారం 40,000 బేసిక్ పే ఉన్నవారికి కొత్త బేసిక్ పే 61,500 అవుతుంది. అలాగే మరొక ఉదాహరణకి 23% షిప్మెంట్ ప్రభుత్వం ప్రకటిస్తే కనుక మొత్తం పెరుగుదల 33.67% ప్లస్ 23% షిప్మెంట్ మొత్తం కలిపి 56.67% అవుతుంది. దీని ప్రకారం 40,000 బేసిక్ పే ఉన్నవారికి కొత్త బేసిక్ పే 62,700 అవుతుంది. అలాగే మరొక ఉదాహరణకి ప్రభుత్వం 25% షిప్మెంట్ కనుక ప్రకటించినట్లయితే మొత్తం పెరుగుదల 33.67% ప్లస్ 25% షిప్మెంట్తో కలిపి 58.67% అవుతుంది. దీని ప్రకారం 40,000 బేసిక్ పే ఉన్నవారికి కొత్త బేసిక్ పే 63,500 అవుతుంది. ఈ లెక్కలన్నీ కేవలం ఉద్యోగులకు అర్థం కావడం కోసం మాత్రం అంచనాగా మాత్రమే చెప్తున్నామండి. ప్రభుత్వం ఇచ్చే నిజమైన డిఏ మెర్జింగ్ శాతం మరియు షిప్మెంట్ శాతం ఆధారంగా అసలు మొత్తం ఇంకా పెరిగే అవకాశాలు ఉండవచ్చు. మీరు కూడా మీ ప్రస్తుత బేసిక్ పే ఎంత ఉందో చూసుకొని ఈ కొత్త ఫార్ములా ప్రస్తుత బేసిక్ ప్లస్ ప్రస్తుత డిఏ మెర్జ్ ప్లస్ షిప్మెంట్ శాతం ఆధారంగా మీ యొక్క భవిష్యత్తు బేసిక్ పేని సులభంగా లెక్కించుకోవచ్చు. ప్రభుత్వం త్వరగా కమిషన్ నివేదిక తెప్పించుకొని ఉద్యోగుల ఆశలకు అనుగుణంగా మెరుగైన షిప్మెంట్ ప్రకటిస్తే ఉద్యోగులు, పెన్షనర్లకు ఆర్థికంగా ఎంతో మేలు జరుగుతుంది.